వృషభ రాశి వారు మరొక నలభై ఎనిమిది గంటల్లో చక్రం తిప్పబోతున్నారు. పిబ్రవరి నెల ముగిసేలోపు జరగబోయే పూర్తి పరిణామాలు మిస్ కాకుండా చూడండి. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మరొక నలభై ఎనిమిది గంటల్లో వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం మీరు చూడబోతూ ఉన్నారు, మీరు ఏ విధంగా చక్రం తిప్పబోతూ ఉన్నారు, పిబ్రవరి నెల ముగిసేలోపు జరగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం ఒక ముఖ్యమైన శుభవార్త అనేది మీరు వింటారు. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందనుంది. బంధుమిత్రుల కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది అని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఫిబ్రవరి నెల పూర్తి అయ్యేలోపుగా ఈ వృషభ రాశి వారికి ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి, కుటుంబ పరిస్థితి, వ్యాపారం, చదువు అన్ని విషయాల్లో కూడా ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి ఉద్యోగుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం మీ యొక్క కెరియర్లో మంచి ఎదుగుదల అనేది కనిపిస్తుంది. లేదా మీ పై అధికారుల నుండి కొంత సహకారం కూడా మీకు ఉంటుంది. కెరియర్ పరంగా ఈ నెలలో మీరు కొంత మార్పు లేదా సుదీర్ఘ ప్రయాణం చూస్తారు. విదేశాలకు వెళ్ళడానికి లేదా ప్రస్తుత ప్రదేశం నుండి బదిలీ వేయించడానికి కూడా మీకు ప్రయత్నం చేసే వారికి ఈ సమయంలో ఆశించిన ఫలితం అయితే లభిస్తుంది. ఈ నెల ద్వితీయ అర్ధము ఉద్యోగంలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు, మార్పులు చోటు చేసుకుంటాయి. గత కొంతకాలంగా ఉద్యోగం విషయంలో అనుభవిస్తున్నటువంటి ఆందోళన మీకు తొలగిపోతుంది మరియు స్థిరత్వం కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యపరంగా మీకు చాలా మంచి జరుగుతుంది. మొదటి వారంలో కొంత మానసిక ఒత్తిడి అనేది ఉండవచ్చు. ఆ తర్వాత మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. అనవసరమైన చర్యలను పరిహరించడానికి ప్రయత్నం చేయండి. దీని కారణంగా మరింత మానసిక ఒత్తిడి మరియు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత ప్రయాణంలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్య సమస్యలు అనేవి రాకున్నప్పటికీ కొంత ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ సమయం మొదటి రెండు వారాలు సామాన్యంగా ఉన్నప్పటికీ డబ్బు వచ్చినప్పటికీ కూడా ఎక్కువగా కుటుంబ అవసరాలకు ఖర్చు పెడతారు. ఈ నెల మూడవ వారం తర్వాత ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఊహించని లాభాలు లేదా సంపాదన ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకునేవారు కొంతకాలం వేచి ఉండడం మంచిది. కుజుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం చేత నష్టాలు కలిగించే వాటిలో పెట్టుబడి పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ పరిస్థితి చూసుకున్నట్లయితే కనుక ఈ నెల కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. మీ జీవిత భాగస్వామి నుండి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ నెల పనులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మీ తండ్రి గారి ఆరోగ్యం కూడా బాగా కోలుకుంటుంది. ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి కొంతమంది ఆధ్యాత్మిక ప్రముఖులను కూడా కలుసుకుంటారు. కొత్త వాహనం కానీ స్థిరాస్తి కానీ కొనుగోలు చేయడం లేదా న్యాయ సంబంధిత వివాదాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. స్థిరాస్తి రావడం కానీ జరగవచ్చు. వీరి వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు మరియు ఎదుగుదల చూస్తారు. మీరు గతంలో ప్రారంభించిన ప్రాజెక్టులను ఆర్థిక సహాయం అందడం లేదా వ్యాపార అభివృద్ధి విషయంలో మీ యొక్క భాగస్వామి లేదా బ్యాంకు నుండి కొంత సాయం కూడా పొందడం జరుగుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకుంటున్న వారికి ఈ సమయంలో వ్యాపారం ప్రారంభించడం అంతగా అనుకూలించదు కాబట్టి కొంతకాలం వేచి ఉండడం మీకు మేలు జరుగుతుంది. వీరి చదువు విషయం చూసుకున్నట్లయితే ఈ నెల విద్యార్థులకు మంచిగా ఉంటుంది. ఎందుకంటే మీరు కోరుకున్న సంస్థలలో ప్రవేశాలు పొందుతారు. మరియు విదేశాలలో చదువు కొరకు వేచి ఉన్న వారికి ఈ సమయంలో వారికి కూడా కొన్ని శుభవార్తలు అనేవి వింటారు. ఈ నెలలో బుధుని గోచారం అనుకూలంగా ఉండడం చేత పరీక్షలు ఆనందించడమే కాకుండా చదువుపైన ఆసక్తి అనేది కూడా మీకు పెరగనుంది. చూసారు కదండి ఈ వృషభ రాశి వారి గురించి, వీరి జీవితంలో ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా అన్ని విషయాలు ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ ఈ రాశి వారు స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ వృషభ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయంలో మార్చుటకు ఎవరికీ కూడా సాధ్యం కాదు.
వృషభ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారిగా కూడా ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అధికంగా ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా కనిపిస్తాయి. ఈ రాశి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉండబోతోంది. ఈ రాశి వారికి కోపం అనేది చాలా త్వరగా వస్తుంది. కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దుఃఖము, దరిద్రము అన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మేలు కల్పిస్తుంది. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనమైతే చక్కగా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.